Welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు అందమైన పువ్వులతో welcome చెప్తున్నాను మన వీడియోలోకి. చూడండి, నేను విత్తనం ద్వారా వేసిన అడీనియం ధైర్యం చేసి, చాలా <laughs> ధైర్యం చేసి కట్ చేసేసాను. చాలా బాగా వచ్చింది. మిగతా మొక్కలు నాకు ఎందుకో ధైర్యం సరిపోవట్లేదు మెయింటెనెన్స్కి, కట్ చేయడానికి, రీపాటింగ్ చేయడానికి. Already last year water store ఉండిపోయి చాలా మొక్కలు చనిపోయాయి కదా. ఇప్పుడు ఎందుకో చాలా భయం వేస్తుంది అట్లనే ఎలా <clears throat> మళ్ళీ డెవలప్ చేయగలనా అని. కానీ ఇది మాత్రం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇంకా ఈరోజు మన ఉషోదయపు కాంతులు చూడండి ఎంత బాగున్నాయో. సూర్యకిరణాలతో పాటు నేను కొన్ని పక్కన ఫొటోస్ యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ సూర్యుడు ఉదయం సాయంత్రం ఇలా రంగురంగులు మారుతూ ఎన్నో రకరకాలుగా కనిపిస్తూ ఉంటాడు. నాకు మొక్కల్లో చాలా ఫోటోలు తీయడం అంటే చాలా ఇష్టం. అది ఉదయం మార్నింగ్, ఇదేమో ఈవినింగ్ సంధ్యా సమయంలో మాట ఇది. ఇంక చూడండి, ఇప్పుడు నేను పిక్స్ యాడ్ చేశాను కదా, మీకు కూడా నచ్చాయా? అలాంటి అందమైన సీనరీలు అంటే నాకు చాలా ఇష్టం. నాకు పేపర్ మీద అలా గీసుకోవడం కూడా, బొమ్మలు వేసుకోవడం కూడా ఇష్టమే. కానీ అవి అంత అందంగా రాకపోయినా నేను ఏదో వేసుకున్నానని చెప్పి నాకు సంతృప్తి కోసం వేసుకుంటూ ఉంటాను, ప్రయత్నం చేస్తూ ఉంటాను అనమాట. ఏదో నచ్చుతుంది, నాకు నచ్చుతుంది, అంత అందంగా లేకపోయినా కూడా నేను కష్టపడి వేసింది కాబట్టి. ఇంక ఈ సూర్యకిరణాలు ఎన్ని రంగులో కదా, ఒక్కొక్కసారి మతిపోతూ ఉంటుంది ఆ అందాలు చూసి. కానీ సేమ్ టు సేమ్ అక్కడ ఉన్నట్టే రావట్లేదు ఫోటో, అదే వీడియో కానీ ఫోటో కానీ. అదే నాకు నా ఫోన్ ప్రాబ్లం అన్నమాట. ఇంక ఇక్కడ మనకి మార్నింగ్ ఎలా ఉంటుందో చూడండి. నేను కొంచెం మెల్లిగా మాట్లాడతాను ఇక్కడ, ఎందుకు అంటే మీరు వినండి. ఉదయాన్నే తెల్లవారుజామున 4 గంటలకు మొదలు పెడతాయి. ఇంక ఇక్కడ పారిజాతం పూల చెట్టు నిండా పూసింది, కానీ వీడియోలో పడట్లేదు, ఎందుకో లైటింగ్ సరిగ్గా సూట్ అవ్వట్లేదు. తెల్లని తెలుపు మీద వీడియోలో పడట్లేదు. ఈ పువ్వుల అందాలు, ఉదయాన్నే ఆ చల్లని గాలులు, ఈ పక్షుల కిలకిలా రావాలు, ఇంకా మన ఇంటి వెనకాతల మాట ఇది. ఈ గార్డెన్లో ఈ చెట్ల మీద, అటు మామిడి చెట్ల మీద లెక్కలేనన్ని పక్షులు అలాగా సంగీత కచేరీలు ఇస్తూనే ఉంటాయి. ఇంకా నాకు ఎంత హాయిగా ఆనందంగా అనిపిస్తుందో, ఒక నాట్య మయూరం వచ్చి నర్తిస్తున్నట్టే నా మనసు గెంతుతూ ఉంటుంది అలా. ఈ పక్షుల కిలకిలా రావాలకి, ఈ పువ్వుల అందాలకి, ఆ చల్లగాలులకి అలా తేలిపోతూ ఉంటుంది. మరి మీకు నచ్చిందా? ఇంక ఇక్కడ గోరింటాకు చెట్టుకి చిన్న చిన్న బుజ్జి బుజ్జి పిచ్చుకలు గూడు పెట్టుకున్నాయి. అది ఆ పీచు ఈ పీచు పాపం ఏరుకొని తెచ్చి కష్టపడి పెట్టుకుంటే ఒక పక్షి వచ్చి అది పీకేసి గుడ్లు, అందులో ఉన్న గుడ్లు తినేసింది. ఒకసారి వస్తే నేను బెదిరించాను, మళ్ళీ నేను ఎప్పుడో లేనప్పుడు సమయం చూసుకొని తినేసింది అన్నమాట. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తున్నానంటే ఇక్కడికి ఇరిపేసి, పుల్లతో పాటు ఇరిపేసి నేను దీన్ని లోపలికి పట్టుకెళ్ళి దీనికి ఒక వైర్ చుట్టి లోపల అరేంజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇగో ఈ వైర్ని దానికి కడుతున్నాను అనమాట. ఎందుకంటే పడిపోకుండా ఉండడం కోసం. అవి పెట్టుకున్నట్టు మనం పెట్టలేం కదా. ఈ వైర్ వేసి ఇది హ్యాంగింగ్ టబ్కి ఇక్కడ ఈ రింగ్కి కట్టేశాను గట్టిగా. ఇంకా పక్షి వస్తుందేమో అని వెయిట్ చేస్తున్నాను. 2 డేస్ నుంచి వచ్చి చూసుకొని వెళ్ళిపోతుంది, కానీ ఈరోజు వచ్చి దాని మీద వాలి చాలాసేపు చెక్ చేసుకుంది. మరి అవి పెట్టుకున్నది అవో కాదో నాకు తెలియదు, కానీ చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇక్కడ పైనాపిల్ మీకు షార్ట్ వీడియోలో పెట్టినట్టున్నాను కదా, నాకు ఈ మధ్యని గుర్తుండట్లేదు ఏ వీడియోలో ఏం పెడుతున్నాను అనేది. పెట్టిందే పొరపాటున మళ్ళీ పెడుతున్నానో ఏమో అన్నాను, డౌట్ వస్తుంది అన్నమాట. పైనాపిల్ పెద్ద వీడియోలో చూపించానో లేదో నాకు గుర్తులేదు, షార్ట్ వీడియో పెట్టినట్టున్నాను, అది కూడా గుర్తులేదు. అయితే ఏంటంటే సోది నేను పళ్ళ చిగురుని ఇలాగా ఉంటుంది పిలకలాగా, అది కోసేసాను అనమాట. బాగా వచ్చాయి, అందుకని తీసాను ఆ వీడియో. ఇంకెక్కడ వైట్ సంపంగా ఉంది, కోస్తున్నాను. ఈరోజు ఏంటంటే మన గార్డెన్లో ఉన్న ఫ్రూట్స్ హార్వెస్ట్ చేస్తున్నాను. ఫ్రూట్స్ అంటే అదే చెట్టుకున్న కొన్ని రకాల కాయల్ని అది చూపిస్తాను. ముందుగా ఇలా పువ్వులు చూద్దాం. ఇవైతే కృష్ణతామర ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడు నేను కొన్ని రకాల ఫ్రూట్స్ హార్వెస్ట్ చేస్తాను. దాని తర్వాత నేను 21వ తారీఖు ఇక్కడ ఎర్ర సీతాఫలం ఉంది, ఇది ముగ్గింది చూపిస్తాను. 21వ తారీఖు నాకు బర్త్డే అయితే ఆ రోజు వీడియో ఇంకో రోజు పెట్టాను కదా, 2 రోజుల తర్వాత. ఆ రోజు ఏమైందంటే ఆ రోజు నా పుట్టినరోజు అనుకొని నా ఫ్రెండ్ ఒకరు జంటగా అన్ని గిఫ్ట్లన్నీ పట్టుకొని వచ్చారు. అవి ఏంటో ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇది ఇక్కడేమో జాంపళ్ళు చూశాను అనమాట. పెద్ద పళ్ళు తెల్లగా ముగ్గిపోయి భలే ఉన్నాయి. సరే ఇంకా ఆ రోజు నేను చూసిన రోజు చీకటి అయిపోయింది, రేపు మార్నింగ్ వచ్చి కోద్దామని అనుకున్నాను. వచ్చి చూసారు అవి లేవు. చిన్న చిన్న కాయలు 2 ఉన్నాయి, అవి కోసేస్తున్నాను. ఎందుకంటే ఇది నాటు చెట్టు మాట, హైబ్రిడ్ది కాదు. చిన్న కాయలు అయినా పచ్చకాయలు అయినా కూడా తినడానికి బాగుంటాయి అన్నమాట. చూడండి నేను చూపిస్తాను ఎన్ని స్వీట్లు ఎన్ని గిఫ్ట్లు వచ్చాయో. ఆ రోజు నా బర్త్డే అనుకొని వచ్చారు, స్పెషల్గా వచ్చి నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి గిఫ్ట్లు ఇచ్చారు. నాకు చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఇలా గిఫ్ట్లు తెస్తారని తెలిస్తే ప్రతి సంవత్సరం బర్త్డే చేసుకుండేదాన్నేమో, మరి ఎందుకో మానేశాను చాలా రోజుల తర్వాత. ఇంకో మీరు నా వీడియో చూస్తున్నారు కదా, నాకు శుభాకాంక్షలు చెప్పి గిఫ్ట్లు తెచ్చిన వాళ్ళు. ఇగో ఇదేమొచ్చి వాటర్ యాపిల్ కింద కొమ్మకే ఉన్నాయి, అవి కోస్తున్నాను. మీరు ఇలా గిఫ్ట్లు తెస్తారంటే నేను ప్రతి సంవత్సరం బర్త్డే చేసుకుంటాను, ఓకేనా? వాళ్ళకి అంది ఉంటుందిలేండి మెసేజ్. అయితే ఇక్కడ అడవి మామిడికాయలు కూడా కోస్తున్నాను. ఈరోజు చట్నీలోకి వేయాలనుకుంటున్నాను.
నేను ఎగ్జాక్ట్లీ చెప్పలేను కానీ ఏ రోజు అనేది నా బర్త్డే వీడియో పెట్టాను కదా, బర్త్డే రోజు పెట్టలేదు, ఆ రోజు ఎడిటింగ్ చేయడం అవక 2 డేస్ తర్వాత మరి తర్వాత పెట్టాను కదా, ఆ రోజు వచ్చారన్నమాట. ఆ రోజు వచ్చిన గిఫ్ట్లని నేను వీడియో తీసి ఉంచుకున్నాను, ఏదో ఒక వీడియోలో పెడదాంలే చెప్దాంలే సందర్భం వచ్చినప్పుడు అనుకొని ఆ క్లిప్పు ఆ రోజు తీసింది మాట, పెడతాను చూడండి. ఇంక ఈరోజు మనం కోసుకున్న ఇవి మాట ఎర్ర సీతాఫలం, ఇది ముగ్గింది మాట. ఈ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే చాలా రోజులు అయింది వేసి, చాలా ఎన్ని రోజులైందో నేను కరెక్ట్గా చెప్పలేను, అంత గుర్తులేదు కానీ చాలా రోజులైంది. అయితే వేసిన తర్వాత ఇది ఫస్ట్ టైం కోసుకోవడం. పండు అయితే చాలా అంటే చాలా తీయగా ఉంది. ఆ చెట్టు ఫస్ట్ టైం కాయడం అన్నమాట. తెలుపుది బాగానే కాస్తుంది కానీ ఇది మాత్రం ఇప్పుడే ఫస్ట్ దీని ఈ చెట్టు పండు ఇదే ఫస్ట్ టైం కొయ్యడం, అలాగే ముగ్గింది తినడం కూడా. చాలా అంటే చాలా తీయగా ఉంది. ఎర్ర సీతాఫలం అంటే ఒక ఆ అంచంతా ఎరుపు లోపల కూడా ఉంది, గమనిస్తున్నారా? ఇంకా పంచదార తిన్నట్లే ఉందన్నమాట, ఎంత బాగుందో. ఎవరికైనా అందుబాటులో ఉంటే వేసుకోండి. ఇది మాట వారు స్వయంగా వచ్చి నాకు బర్త్డే విషెస్ చెప్పి నాకు ఇష్టమైన స్వీట్లు, ఫ్రూట్స్, గిఫ్ట్ అన్నీ. ఇంకొకరైతే చీర పంపించారు. ఇంక ఎన్ని వచ్చాయి చూసారా. ఇంకే మనం ఇలా రోజు ఇలా గిఫ్ట్లు ఇస్తామంటే బర్త్డేలు అన్నీ చేసుకుంటాం కదా, పెళ్లి రోజులు పుట్టినరోజులు ఇలా గిఫ్ట్లు వస్తూ ఉంటే చక్కగా చేసుకోవచ్చు కదా. నేను ఊరికనే జోక్ చేస్తున్నాను, నిజం అనుకొని మళ్ళీ గిఫ్ట్లు పట్టుకొని రాకండి. సరదాగా మాట్లాడదామని ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాను, అవన్నీ మీరు నిజాలు అనుకోకండి. కానీ ఈ తెచ్చినందుకు మాత్రం ఈ సెంటు బాటిల్ తెచ్చారు చూడండి, ఎంత అందంగా ఉందో, నాకు చాలా ఇష్టం అన్నమాట సెంటు బాటిల్ అంటే. ఇది చూడండి తెచ్చారు, ఎంత బాగుందో నిజంగా, ఇంకా చెప్పలేనంత సంతోషం మాట ఇవన్నీ చూసి నాకు. ఇవన్నిటి కోసం కాదు, ఇవి తెచ్చి ఇవ్వాలనే ఆ ఉద్దేశానికి మాట. ఇంకా ఎంతో అభిమానంతో ఎంతో ప్రేమతో స్వయంగా ఇవన్నీ పట్టుకొని స్వయంగా వచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు చూసారా. వీటి వెనకాతలున్న ఆ అభిమానానికి నేను చాలా చాలా హ్యాట్సాప్ చెప్తున్నాను, thanks చెప్తున్నాను. నేను ఈ ఎలాగో తెచ్చారు కదా అని బెల్లం పూచట్లు అన్నమాట అవి నేను ఎప్పుడు తిన్ను, కానీ అంత ప్రేమగా తెచ్చారు కదా అని తిన్నాను అనమాట. కాకపోతే ఇవి ఎవరెవరు తెచ్చారు ఎవరెవరు పంపించారు అనేది నేను పేర్లు చెప్పను. మీరు నా వీడియోలు చూస్తారు కాబట్టి ఎవరెవరు ఏమేమి పంపించారు అనేది మీకు తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి వాళ్ళ పేర్లు మనం చెప్పేస్తే వాళ్ళకి ఇష్టం ఉండొచ్చు లేకపోవచ్చు కదా, అందుకనమాట. మొత్తం అన్ని రకాల పళ్ళు ఉన్నాయి చూసారా. నేను ఇక్కడ కొంచెం కొంచెం తెచ్చి పెట్టాను, ఇరుగ్గా ఉందని. ఇవి చాలా ఉన్నాయి, ఎక్కువే ఎక్కువే తెచ్చారు. నేను రకానికి ఒక్కొక్కటో రెండేసో మూడేసో అలా తెచ్చి పెట్టాను, వెరైటీస్ చూపిద్దామని చెప్పి కొంచెం కొంచెం తెచ్చాను, ఇక్కడ ప్లేస్ లేదని. ఇంక ఇదైతే కోవాతో చేసిన స్వీట్ మాట. లోపల లస్కూర ఉంటుంది, అంటే కొబ్బరి కూర ఉంటుంది. చాలా బాగుంటాయి ఈ స్వీట్లు.
చూడండి ఇలా ఉంటుందన్నమాట. బెల్లంతో కూడా చేస్తారు, పంచదారతో కూడా చేస్తారు. ఇది బెల్లంతో చేసిందన్నమాట. ఇంక ఇలా ఇవన్నీ చూసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. ఈ తినడం మాట దేవుడెరుగు, అసలు ఈ సంతోషంతో నా రోజు నేను భోజనమే చేయలేదు. <laughs> ఎందుకంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోయాను. అప్పుడు వీడియో కూడా చేశాను, కానీ లాస్ట్లో ఇంకా ఏడుపు వచ్చేసి ఏడ్చేసాను అనమాట వీడియో తీస్తుండగా. అందుకని ఆ క్లిప్ మీకు యాడ్ చేయట్లేదు. ఇంకా ఈ క్లిప్ ఉంచుకున్నాను, అది డిలీట్ చేశాను. ఇది ఒకటే ఉంచాను. ఉంచి ఎప్పటికప్పుడు పెడదాంలే, చూపిద్దాం, నా సంతోషాన్ని మీతో కూడా షేర్ చేసుకుందాం అని చెప్పి ఈ క్లిప్ ఉంచాను. ఇది తిన్నాను అనమాట ఈ పోచుట్ట. నిజమే కదా, మరి మీరు చెప్పండి, ఇలా సర్ప్రైజ్ గిఫ్ట్లు అనుకోకుండా ఇలా స్వయంగా వచ్చి గిఫ్ట్లు పట్టుకొని వచ్చి స్వయంగా మనకి ఏ సందర్భాన్ని బట్టి ఆ శుభాకాంక్షలు తెలియచేస్తే ఎలా ఉంటుంది? అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను వారు వస్తారని తెస్తారని. ఇంకా దాంతోపాటు నాకు ఇష్టమైన ఈ మొక్క కూడా తెచ్చారు చూసారా. నాకు ఒక పాత సినిమా పాట గుర్తొస్తుంది, మనసున మనసే బ్రతుకున బ్రతుకే తోడొకరు ఉండిన అదే భాగ్యము అదే స్వర్గము అనే ఏదో ఉంటుంది కదా, అలా అనిపించింది అనమాట. మనసు ఎరిగిన వాడు మహాదేవుడు అన్నట్టు మనసులో ఎంతో ఇష్టమైన మొక్కను తీసుకొచ్చారు. ఇది మన దగ్గర ఎరుపు ఉంది కదా, సేమ్ అలాంటిదే పింక్ మాట. ఇది మన దగ్గర లేదు ఇంతకుముందు, కానీ పట్టుకొచ్చారు, చాలా సంతోషం. ఇంక ఇది సకలెంట్ ఎప్పటి నుంచో ఉంది, ఇది కూడా ఆ ఫ్రెండే ఇచ్చిందే ఎప్పటిదో. ఇంకా దీన్ని ఇలా డెవలప్ చేద్దాం అనుకుంటే ప్రతి సంవత్సరం వస్తుంది, మళ్ళీ ప్రతి సంవత్సరం తనంతట తానే పోతుంది, మళ్ళీ ఒక ఆకు రెండు ఆకులో మిగిలితే మళ్ళీ వస్తుంది. దాన్ని ఎలా డెవలప్ చేయాలో తెలియక అలానే వదిలేశాను. కానీ ఎంత అందంగా ఉంటుందో కదా, నాకైతే చాలా అంటే చాలా ఇష్టమైన మొక్క. ఎక్కువ మొక్కలు ఇచ్చారు నా ఫ్రెండ్ ఒకరు అని చెప్పాను కదా, ఈ మొక్క కూడా తను ఇచ్చిందే. బాగుంది కదా, మధ్యలో వాటర్ ఉందన్నమాట, అది ఒక డైమండ్ లాగా మెరుస్తోంది, అందుకే అలా క్లోజప్లో పెట్టి తీసాను. మరి మీకు నచ్చిందా ఇది? ఇంకపోతే ఇక్కడ ఒక గెస్ట్ ఉన్నారు చూడండి, సైకిల్ ఎక్కువ ఊరేగుతున్నారు, చూపిస్తాను. ఇలాంటివి మన గార్డెన్లో చాలా వస్తూ ఉంటాయి, పాములు అనుకొని భయం పడిపోతూ ఉంటాను ఒక్కొక్కసారి. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఈరోజు మన వీడియో. మీ మంచి మంచి అపురూపమైన అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి, ఓకేనా? ఇప్పటిదాకా అందరూ చాలా బాగా ఎంకరేజ్ చేసి ఆదరిస్తున్నారు మన ఛానల్ని, అలాగే మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఇలాగే రెస్పెక్టెడ్ కామెంట్స్తో అభిమానంతో మన ఛానల్ ముందుకెళ్ళాలని మేము ఆశిస్తున్నాము, ఓకేనా? మన వ్యూవర్స్ అందరూ చాలా చాలా మంచి వాళ్ళండి, ఓకేనా? బాయ్.